సరే, ఆ అంశాన్ని చెక్ పెట్టడం కోసం ఒకవేళ బీజేపీలోకి పోతే ఏ లేదు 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 పొంగులేటి మంచోడు కాదు, పొంగులేటి కొడుకు మంచోడు కాదు, పొంగులేటి కొడుకు గిట్ల చేసిండు గట్ల చేసిండు అని చెప్పడానికి కోసం ఇలా ఆ వార్తను ఎప్పుడు ఫిబ్రవరి ఐదవ తారీఖు నాడు అయినటువంటి వాళ్ళ కొడుకు సంబంధించినటువంటి ఈ వాచీల స్మగ్లింగ్ సంబంధించినటువంటి అంశాన్ని ఇవాళ కావాలని తెరపైకి తీసుకొస్తా ఉన్నారు. కావాలని వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులే అంటే ఎవరు చేస్తూ ఉన్నారు ఏంది అని అన్నది అది ప్రజలే నిర్ణయిస్తారు. మొత్తానికి ఈ విధంగా జరుగుతూ ఉన్నదా అన్న అంశాలు అయితే తెరపైకి వస్తూ ఉన్నాయి. revanth reddy తర్వాత మరో revanth reddy అని అంటే సీతక్క. సీతక్క విషయంలో రాష్ట్రం రాష్ట్రంలోకి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్ది రోజులకే ఆమె పైన విమర్శలు వచ్చినాయి. ఇంకా ఆమె మీరు చూస్తే గతంలో ఉన్నంత ఫైరీగా లేదు. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత ఫైరీగా ఉండేనో సీతక్క ఇవాళ అంత ఫైరీగా లేదు. ఎందుకు అని అంటే ఇగో అంటే ఏదో ఒకటి ఇక ఎదుగుతూ ఉంటే మీద బండరాయి ఎత్తా ఉంటారు. ఎందుకు వచ్చిన వాళ్ళు నాకు మంత్రి పదవి ఇచ్చారు, ఆ మంత్రి పదవి చేసుకుంటా, నేను ఎమ్మెల్యేగా ఉన్నా, రాష్ట్రంలో అవునన్నా కాదన్నా నాకు ఆదరణ ఉన్నది, నేను ఏ నిర్ణయం తీసుకున్నా నా ప్రజలు నా వైపు ఉంటారు, నా కార్యకర్తలు నా వైపు ఉంటారు అని అనుకున్నదో కావచ్చు. ఇక నిమ్మలంగా అయితే ఉన్నది. ఏడా కూడా పెద్ద పెద్ద ఆర్భాటంగా ఆమె చేస్తున్నటువంటి అంశాలు అయితే ఏడ కనబడతలేవు. సో ఇవి పార్టీలో ఎవరైతే ముసలం అవుతూ ఉంటుందో, ఎవరైతే ఇబ్బంది పెడతా ఉంటారో, ఎవరి వల్ల ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయో వాళ్ళకైతే వరుసమ్మటి చెక్కులు పెడుతుర్రా, వాళ్ళకి చెక్ బెట్ చేస్తూ ఉన్నారా అన్న అంశాలు అయితే మనకు తెరపైకి వస్తున్నటువంటి అంశం. అయితే గిడ ఇంకొక అంశం కూడా ఉంది, ఒక్కసారి వినే ప్రయత్నం చేయండి. జనం ప్రశ్నలు, revanth reddy బూతులు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నూట ఇరవై రోజులైతుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై ప్రతిపక్షాలు, ప్రజలు నిలదీస్తున్నారు. రుణమాఫీ పంటలకు నష్టపరిహారం ఎప్పుడు ఇస్తారని అడుగుతున్నారు. అయినా కూడా cm revanth reddy ఏమాత్రం ఆ ప్రశ్నలకు సమాధానం ఇస్తలేడు. కానీ ప్రెస్ మీట్లల్లా ఆయన ఆయన సహచరుల మంత్రులు బూతులతో రెచ్చిపోతున్నారు. దీంతో నెటిజన్లు ఓ ప్రశ్నలు, revanth reddy సమాధానాలు అంటూ సోషల్ మీడియాలో పోస్టులు రాసుకొచ్చారు. ప్రస్తుతం ఆ పోస్టు బాగా వైరల్ అవుతుందట. ఏంది ఆ పోస్టు, ఏంటిది ఆ అంశం అనేది ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఏంది అని అంటే పబ్లిక్ అడుగుతా ఉన్నారు. ఏమని అడుగుతా ఉన్నారు పబ్లిక్ అని అంటే, రుణమాఫీ ఎప్పుడు చేస్తారు ముఖ్యమంత్రి గారు అని అడిగితే ముఖ్యమంత్రి గారు ఏమంటా ఉన్నారంటే పండబెట్టి దొక్కుతా. ఇది revanth reddy గారి ఊతపదం. ఓకే, బోనస్ ఎప్పుడు ఇస్తావా అని ప్రజలు అడిగితే ఏమంటా ఉన్నారు అంటే పేగులు మెడలు వేసుకుంటా అని అంటాడట. ఎండిన పంటకు పరిహారం ఎప్పుడు ఇస్తావు అని అంటే ముడ్డి మీద డ్రాయర్ లాగుతా అని అంటాడట. ఇది కూడా ఆయన నోట్లకి నుంచి వచ్చే మాటే. ఆడబిడ్డకు ఇరవై ఐదు వందలు ఏడున్నాయి ఎప్పుడు ఇస్తావు అని అడిగితే లాగులో తొండలు వదులుతా అని అంటాడట.
నిరుద్యోగ భృతి ఏమైంది అని అడిగితే వంద అడుగుల లోతున బొంద పెడతా అని అంటాడట. పెన్షన్లు ఎప్పుడు పెంచుతావంటే జైల్లో చిప్పకూడు తినిపిస్తా అని అంటాడట. raithubandhu ఏది అని అంటే చెప్పు తీసి కొడతా అంటాడట. నేతన్నలకు బకాయిలు ఇవ్వరా అంటే కేకే మహేందర్ రెడ్డి ఏమంటాడట అని అంటే నిరోధులు అమ్ముకోండి అని అంటాడట. ఉద్యోగాలు ఏవి అని అడిగితే సీతక్క ఉచ్చాగట్లేదా అని అంటాడట. సో ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల నాయకుల వైఖరి, కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి తీరుపై సోషల్ మీడియాలో చెక్కలు కొడుతున్నటువంటి ఒక ఏది జనం వర్సెస్ కాంగ్రెస్ లీడర్లు మంత్రులు అని చెప్పేసి ఈడ వార్తా కథనం అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడు ఈ పండబెట్టి దొక్కుతా అనేది వాళ్ళు revanth reddy, ఈ పేగులు మెడలేసుకుంటా అనేది వాళ్ళు revanth reddy, ఈ ముడ్డి మీద డ్రాయర్ లాగుతా అనేటి వాళ్ళు revanth reddy, లాగులో తొండలు వదులుతా అనేది వాళ్ళు revanth reddy, వంద అడుగుల లోతుల బొంద పెట్టి పెడతా అనేది వాళ్ళు revanth reddy, జైల్లో చెప్పకూడదు తినిపిస్తా అనేది వాళ్ళు revanth reddy. గతంలో రైతు బంధు ఏది అన్నప్పుడు చెప్పు తీసి కొడతా అన్నది అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మళ్ళీ తర్వాత నేతన్నలకు బకాయింపులు ఇవ్వరాలంటే కేకే మహేందర్ రెడ్డి నిరోధులు అమ్ముకోండి అని అన్న వాట వాస్తవం కూడా మనం ఒక ఆడియో కాల్ రికార్డులో అయితే విన్నాం. సో ఇది కాంగ్రెస్ నాయకుల పనితీరు, కాంగ్రెస్ నాయకుల పద్ధతి, కాంగ్రెస్ నాయకుల వ్యవహారం, కాంగ్రెస్ నాయకులు చేస్తున్నటువంటి మంచి ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఇవి అన్నట్టు అని చెప్పి సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి. వాస్తవానికి నేను నిన్న కూడా మాట్లాడినా, ఇవాళ కూడా మాట్లాడతా, ఇవాళ చెప్తా, రేపు చెప్తా, ఎల్లుండి చెప్తా, ఆ తర్వాత చెప్తా, ఆ తర్వాత చెప్తా, చెప్తానే ఉంటా. ఎందుకు అని అంటే నిజంగా ఒక ముఖ్యమంత్రి అని చెప్పేసి అనుకునేటటువంటి వ్యక్తి ఏ విధమైన సంస్కారంతో ఉండాలి, ఏ విధమైనటువంటి మాట శైలితోటి ఉండాలి, ఏ విధమైనటువంటి భావం వ్యక్తం చేస్తూ ఉండాలి, ఏ విధమైనటువంటి ఒక అంశాన్ని జనాలలోకి తీసుకుపోవాలి అన్న అంశాల మీద పూర్తి అవగాహనతో మాట్లాడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకు అని అంటే మీరు ఒకటి గమనించాలి, బల్లో పాఠం చెప్పే, బల్లల్లో పాఠాలు చెప్పేటటువంటి ఒక ఉపాధ్యాయుడు సక్కనోడైతే, కరెక్ట్ మనిషి అయితే, కరెక్ట్ సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి అయితే ఆ విద్యార్థి ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాగలుగుతాడు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాగలుగుతాడు, ఒక ఏఆర్ఎస్ ఆఫీసర్ కాగలుగుతాడు, ఒక ముఖ్యమంత్రి కూడా కాగలుగుతాడు. అదంతా ఎవరి బాధ్యత? ఆ ఉపాధ్యాయుడి బాధ్యత. వాస్తవానికి ఉపాధ్యాయులంతా గొప్పవాళ్ళు, ఎందుకంటే వాళ్ళకున్న నాలెడ్జ్ను వాళ్ళు మాత్రమే ఉంచుకోకుండా సమాజానికి పంచుతూ ఉంటారు. సో ఈ అంశం ఎందుకు చెప్పినా అంటే ఉపాధ్యాయులు చెప్పేటటువంటి పద్ధతి వల్ల, వాళ్ళు నేర్పించేటటువంటి సబ్జెక్ట్ వల్ల, వాళ్ళు ఇచ్చేటటువంటి హితబోధ వల్ల ఒక పిల్లోడి జీవితము ఒక సాధారణ స్థాయి నుంచి ముఖ్యమంత్రి స్థాయి కూడా పోగలుగుతుంది, ఒక ఐఏఎస్ ఐపీఎస్ అధికారి దాకా పోగలుగుతాడు అన్న అంశాలు మన పరిగణలోకి తీసుకుంటే, మరి ఒక రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రాన్ని ఏలుతున్నటువంటి ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రజలకు సంక్షేమం చేస్తున్నా అని అనుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి దే రాష్ట్ర ప్రజలందరికీ